ఓ హనుమంత అంజనీ సుత.
శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. తులసీదాసు తనకు ఆంజనేయ దర్శనం చేయించమని వరం కోరాడు. ఆ బ్రహ్మరాక్షసుడు ఇలా అన్నాడు, నేను కొత్తగా చేయించేది ఏమిటయ్యా నీకు? నువ్వు రోజూ దేవాలయంలో రామాయణ ప్రవచనాన్ని చేస్తున్నప్పుడు ఒక కోతి పిల్ల వచ్చి పక్కనే చెట్టు కొమ్మ మీద కూర్చొని కథ వింటోంది, గమనించావా? ఆ కోతి పిల్లే ఆంజనేయుడయ్యా అన్నాడు. మర్నాడు రామాయణ ప్రవచనం జరిగేటప్పుడు ఆ కోతి పిల్లకు సాష్టాంగ వందనం చేసి స్తుతించి నాకు రామదర్శనం కావాలని కోరాడు. కోతి రూపంలో ఉన్నటువంటి స్వామి చిత్రకూట పర్వతానికి వెళ్ళి రామోపాసన చేయమని ఆజ్ఞాపించాడు. తులసీదాసు చిత్రకూటంలో రామజపం చేస్తుండగా ఒక రోజున గుర్రాల మీద ఇద్దరు తురక రాజ సోదరులు వచ్చారు. తులసీదాసు వాళ్ళని చూసి చాలా తేజోవంతాలుగా ఉన్నారని చెప్పేసి వాళ్లను అంత తేజోమయంగా ఎట్లా ఉన్నారు అని మనస్సులో అనుకొని తర్వాత జపంలో మునిగిపోయాడు. అంతలో ఆ రాజ సోదరులు వెళ్ళిపోయారు. అప్పుడు హనుమంతుడు తులసీదాస్ దగ్గరకు వచ్చి ఆ తురక సోదరులు ఇద్దరు కూడా రామలక్ష్మణుని చెప్పాడు. అది తెలిసి తులసీదాసు చాలా బాధపడ్డాడు, పశ్చాత్తాపడ్డాడు. మళ్ళీ కొంతకాలానికి ఒక రోజున తులసీదాసు తన గ్రంథాలను సర్దుకుంటూ ఉండగా ఒక చిన్న పిల్లవాడొచ్చి నాకు ఒక గ్రంథం ఇమ్మని వెంటపడ్డాడు. తులసీదాసు విసుక్కుపోయాడు. కానీ ఇంతలో ఆంజనేయుడు వచ్చి ఒక చిలుక రూపంలో వచ్చి జాగ్రత్త జాగ్రత్త అని గట్టిగా హెచ్చరించాడు. దాంతో వచ్చింది బలరాముడే అని గుర్తించాడు. తన గ్రంథాలను ఆ బాలరాముడికి సమర్పించాడు. బాలరాముడు కిలకిలా నవ్వుతూ వాటిల్లో ఒక గ్రంథాన్ని తులసీదాసు శిరస్సు మీద పెట్టి మాయమైపోయాడు. ఆ తర్వాత ఆంజనేయుడు మళ్లీ దర్శనమిచ్చి తులసీదాసును ప్రయాగంలో జరిగేటువంటి మాఘమేళాకు వెళ్ళమని చెప్పేశాడు. అక్కడ తులసీదాసు భరద్వాజ యాజ్ఞవల్క్య మహర్షులు దర్శనమిచ్చి రామాయణ రహస్యాలను మరికొన్ని బోధించారు. తులసీదాసు వీరందరి సహాయంతోనూ రామచరిత మానస గ్రంథాన్ని సుమారు మూడు సంవత్సరాల్లో పూర్తి చేశారు. ఇక రామదాసు కథ చెప్పుకుందాం. సుప్రసిద్ధ వాగ్గేయకారుడైనటువంటి రామదాసు గారి జీవితంలో కూడా ఆంజనేయోపాసన ప్రభావం ప్రబలంగా ఉంది.
ఆయన భద్రాద్రి రామాలయం కట్టినందుకు ఆనాటి నిజాం ప్రభువులు ఆయనను బందికానంలో ఉంచేశారు, హింసలు పెట్టారు. ఆ బాధలు తట్టుకోలేక ఒకరోజు ఆయన కొందరు కాపలా వాళ్ల ద్వారా విషం తెప్పించుకొని తాగాలనుకున్నాడు. సరిగా ఆ సమయానికి ఆంజనేయ స్వామి ఒక కోతి రూపంలో వచ్చి ఆ విషపు పాత్రను ఎగరగొట్టి ఆ ప్రయత్నం మానించాడు, మాన్పించేశాడు అప్పటికప్పుడే. అలాగే త్యాగరాజ స్వామి వారి జీవితంలో కూడా హనుమంతుడి యొక్క పాత్ర ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఓం నమో హనుమతే నమః.